అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక్క నిమిషం బిడ్డ, ఇది వింటున్న క్షణంలో ఊహించిన శుభవార్త వింటావో అది ఎటువంటి వార్తో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ 9618516114. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎప్పుడు కూడా అందరి మేలు కోరుకుంటావు, అందరూ కలిసి ఉండాలి, అందరూ కావాలని ఆరాటపడతావు. కానీ నీ వెనక నీ గురించి మాట్లాడి నీకు వ్యతిరేకంగా మాట్లాడే విధానం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు బిడ్డ. అందరూ మంచివారని నమ్మి అందరితో మాట్లాడుతున్నావు కదా, కానీ ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడుతున్నారో, ఎవరైతే నీకు వ్యతిరేకంగా ఉంటున్నారో వారిని కూడా నమ్మచ్చు. కానీ నీ ముందు నీ మాట, నీ వెనక గురించి అంటే నీ వెనక నీ గురించి అంటే చెడ్డ మాటలు చెప్పేవారి గురించి నువ్వు కొంచెం తెలుసుకోవాలి. వారి మీద నమ్మకం పెట్టుకోవడం అనేది అస్సలు చేయవద్దు. అలాంటి వారికి నువ్వు కనిపించేలా చేయబిడ్డ. ఎవ్వరికి కూడా అన్యాయాన్ని తలపెట్టొద్దు. ఎలాంటి ఆపద రాకుండా చేతల్లి. వారి ముందు మంచిగా బ్రతకాలి, వారి ముందు తలెత్తుకొని మంచిగా ధైర్యంగా నిలబడాలి నీ అని నువ్వు ఎప్పుడు కూడా అనుకో. నీ బాబా నీకు తోడుగా కాపలాగా ఉంటాను కదా. అందరూ కూడా నిన్ను చూసి గర్వించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలా, అందరికంటే గొప్ప స్థాయిలో ఉంచుతాను. వచ్చినా సరే అంటే ఏది వచ్చినా సరే దాన్ని తట్టుకునే శక్తిని నీ జీవితంలో నేను ఇస్తాను తల్లి. ఇతరులు నిన్ను చూసి చులకనగా చూసి కృంగిపోయేంతగా నిన్ను ఎప్పుడూ కూడా బలహీనంగా ఉంచలేదు. ఎప్పుడు కూడా ఏర్పడిన ఓటమికి భయపడి ఎందుకమ్మా అంత బాధపడుతున్నావు? నీకు ఎప్పుడూ కూడా అందరి ముందు ఉత్సాహం కలిగించే గెలుపు నీకు అందిస్తాను. నీకు తోడుగా ఉండేది నీ సాయి. నువ్వు కోరుకున్న మార్పు అందించేది, నువ్వు కోరుకునేలా చేసింది నీ సాయి. కానీ నీ వంతు కష్టపడి ప్రయత్నించాలి, ఓపిగ్గా ఉండాలి. నమ్మకంగా అన్నీ చేస్తే నీకు కావలసిన మంచి స్థానం నీకు దక్కుతుంది. ఏదో ఒక జబ్బు వచ్చినట్లుగా దిగాలు పడిపోయి కృంగిపోతావెందుకు బిడ్డ? మనసులో ధైర్యాన్ని నింపుకొని నీ నోట కష్టమనే మాట దగ్గరికి రానివ్వకుండా ధైర్యంగా ఉండు. ఎంత కష్టం వచ్చినా సరే ఎలా బయటపడాలో ఆలోచించు. నీ యొక్క సమస్య నుంచి ఎలా బయటపడాలనే పరిష్కారాన్ని నువ్వు వెతుకు. బయటపడేందుకు నీ బాధకు కావలసిన శక్తిని ఖండించే బాధ్యత నాది తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా ఓడిపోవాలని, నువ్వు బాగుపడకూడదని అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వారు కోరుకునే విధంగా ఏమీ జరగదు. వాళ్ళు ఆశ్చర్యపడిన భయభ్రాంతులకు గురయ్యేలా బ్రతికేలా చేస్తారు తల్లి. నీకు కావాల్సిన గెలుపు తప్పకుండా అందిస్తాను.
చిన్న చిన్న సమస్యలు వచ్చాయని నువ్వు ఓడిపోతున్నావు. అంతేనా, నీ జీవితం అక్కడే అయిపోయిందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఇంకా నీ జీవితం అవ్వలేదు బిడ్డ. నువ్వు సాధించాల్సింది ఎంతో ఉందని గుర్తుంచుకో. నువ్వు సాధించడానికి మాత్రమే పుట్టావు. ఎప్పుడు కూడా ఎవరైనా సరే తప్పు చేస్తే వారిని ఎప్పుడు కూడా మన్నించేందుకు నీ యొక్క మనసు తయారుగా ఉంచుకో. అప్పుడు మాత్రమే నువ్వు సుఖంగా సంతోషంగా ఉండగలవు తల్లి. బిడ్డ, నిన్ను ఎప్పుడు కూడా అందరూ తక్కువ చేసి కిందకు లాగాలని చూస్తున్నారు. అటువంటి వారికి ఎప్పుడు కూడా ధైర్యంగా అంటే దూరంగా ఉండాలి. ఇప్పుడు విధికి మించిన కష్టాలు నీకున్నాయమ్మా. నాకు తెలుసు అవి నిరంతరం కాదని, అవి నీకు తెలియచేస్తాను. వీటి నుంచి నిన్ను కాపాడే ఒక అవసరం బాధ్యత నా మీద ఉంది కాబట్టి నీ యొక్క అత్యవసరంగా అందించాలని నీ ముందుకు వచ్చాను తల్లి. నా మీద బాధ్యత ఉన్నప్పుడు నీ యొక్క చెడు విషయాలు, మంచి విషయాలు, నీకున్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. అవన్నిటికీ కూడా బాధ్యత నేను తెలుసుకున్నాను. మీరు కొన్ని విషయాల గురించి అన్నిటినీ తొలగించాలని వచ్చారు తల్లి. నీ బాబా ఇదంతా కూడా చెప్తుంది నువ్వు ధైర్యంగా ఉండాలని తల్లి. అస్సలు నువ్వు కృంగిపోవద్దు, సంతోషంగా ఉండు అని చెప్పడానికి నీకు ఆనందం కలిగించే నీ సాయి ఉండగా దిగులెందుకు చెప్పు బిడ్డ. ఇప్పుడు నీ జీవితంలో వచ్చిన మార్పులకి నీకు రాజయోగం కలిగించే ఒక మార్పు అందులో అడుగు పెడుతుందమ్మా. నీ కన్నీరంతా కూడా ముత్యాల్లాగా మారి నీకు బంగారు నవ్వులతో నీకు మాల వేస్తానమ్మా. రాజయోగ జీవితాన్ని అనుభవించబోతున్నావు. ఏం జరుగుతుందో భవిష్యత్తు గురించి ఆరాటపడుతూ ఉంటున్నావు కదా. నీకు ముత్యాల హారం మెడలో వేసేందుకే నీ సాయిని ముందుకు వచ్చాను. ఒక్కొక్క ముత్యాన్ని నీ జీవితంలో ఒక మాలగా నీకు అందిస్తాను. కాబట్టి ఈ ముత్యాల హారాన్ని అందుకునేందుకు సిద్ధంగా ఉండు. నీకు మంచి కాలం రాజయోగం పట్టబోతుంది బిడ్డ. నీ కష్టానికి ప్రతిఫలం నువ్వు కోరుకున్న డబ్బు రాబోతుంది. నువ్వు ఏదో ఆశపడుతున్నావని నీ యొక్క ఆశ తీరబోతుంది. ఇది చెప్పడానికే వచ్చాను తల్లి. నీకు స్వతంత్రం కలిగించడానికి ఇకనైనా సరే నిద్ర లేని రాత్రులు గడిపింది చాలు. ప్రశాంతంగా నిద్రపో తల్లి. నీకు ఇంత ధైర్యాన్ని ఇచ్చిన తర్వాత నువ్వు ఎందుకు దిగులు పడాలి? ఆనందంగా నిద్రపోమ్మా. నేను ఎప్పుడు కూడా ధైర్యంగా నీతోనే ఉంటాను కదా, ఎందుకు భయం బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.